అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో రైస్ కార్డులో చాలామందికి రిలే హెడ్ ఆఫ్ the ఫ్యామిలీతో రిలేషన్ అనేది తప్పుగా పడడం జరిగింది. ఆ రిలేషన్ అనేది ఎలా చేంజ్ చేసుకోవాలో ఈరోజు మనం ఈ వీడియోలో చూద్దాం. Welcome to my channel. ప్రభుత్వం రేషన్ కార్డుకు సంబంధించి కొన్ని ఆప్షన్స్ అనేవి మనకు ఇవ్వడం జరిగింది. వీటిలో చేసుకునేటప్పుడు కొంతమందికి రేషన్ కార్డులో రిలేషన్ అనేది తప్పుగా నమోదైంది. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే, మీ రిలేషన్ని ప్రస్తుతం సవరించుకోవాలంటే ఏదో ఒక సర్వీస్ సర్వీస్కి మీరు అప్లై చేసుకున్నట్లయితే, ఎగ్జాంపుల్ మీ పిల్లలు రైస్ కార్డులు ఎక్కలేదు, వాళ్ళని వాళ్ళని యాడింగ్కి అప్లై చేసినట్లయితే అందరికీ ఈకేవైసీకి వస్తుంది. అప్పుడు మీరు ఈకేవైసీ వేసేటప్పుడు ఒకసారి రిలేషన్ అనేది సరి చేసుకొని ఈకేవైసీ వేసినట్టయితే ఆటోమేటిక్గా మీ రిలేషన్ అనేది కూడా చేంజ్ అవుతుంది. లేదా వేరే వాళ్ళు ఎవరైనా మీ ఇంట్లో పెద్దలు చనిపోయి ఉన్నారనుకోండి, వాళ్ళని డిలీట్ చేసేటప్పుడైనా కూడా అప్పుడు కూడా ఈకేవైసీకి రావడం జరుగుతుంది. అప్పుడు మనము రిలేషన్ అనేది చేంజ్ చేసి ఈకేవైసీ వేసినట్లయితే ఆటోమేటిక్గా మన రిలేషన్ అనేది చేంజ్ అవుతుంది. ఇవేవి కావు, మా దాంట్లో ఎవరిని యాడ్ చేయడానికి కానీ డిలీట్ చేయడానికి కానీ కరెక్షన్స్ చేయడానికి కానీ ఎవరూ లేరు, కానీ మా రేషన్ కార్డులో రిలేషన్ అనేది తప్పుగా ఉంది అని చాలామంది చెప్తున్నారు. అలాంటి వాళ్ళైతే వాళ్ళకి ప్రస్తుతం అయితే ఎటువంటి ఆప్షన్ అనేది గవర్నమెంట్ ఇవ్వలేదు. బహుశా ఫ్యూచర్లో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఏమైనా ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంది. అప్పుడు మీరు ఈ రిలేషన్ అనేది సరి చేసుకొని ఈకేవైసీ చేస్తే ఆటోమేటిక్గా మారిపోద్ది. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కనుక మీ దగ్గరలోని సచివాలయంకి వెళ్ళి ఒకసారి విఆర్ఓ సార్తో కనుక మాట్లాడినట్లయితే దీనికి సొల్యూషన్ చెప్పగలరు. లేదు మాకు ఇప్పుడే రిలేషన్ చేంజ్ కావాలి, మాకు ప్రాబ్లం అవుతుంది అనుకున్న వాళ్ళకి ఒకటే అండి, రేషన్ కార్డ్ అనేది మీ రిలేషన్ కానీ అలాగే మీ అడ్రస్ ప్రూఫ్కి సంబంధించినది అయితే కాదు. అది కేవలము మీరు బిలో పావర్టీ లైన్ కింద వాళ్ళు అని తెలియజేసే ఒక ధృవపత్రం లాంటిది మాత్రమే. అందులో రిలేషన్ తప్పు ఉండడం వల్ల మీకు వచ్చే ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో రిలేషన్ కానీ ఆధార్ కార్డ్ నెంబర్ కానీ మీ పేరు కానీ అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అలాగే ఈ రైస్ కార్డులో చెక్ చేసుకోండి. రైస్ కార్డులో రిలేషన్ తప్పు ఉండడం వల్ల ఎటువంటి సమస్యలు రావు.
కావున మీరేం భయపడే అవసరం లేదు. గవర్నమెంట్ కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుని దీనికి సంబంధించి ఏదో ఒక ఆప్షన్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు సరి చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching. జై హింద్.